గోపాలరావు అండి, నాది కొరివిపాడు. మొన్న పదిహేను రోజుల కిందట ఒక టీం వచ్చి అన్ని హౌస్లన్నీ వెరిఫై చేసుకున్నారు. వెరిఫై చేసుకున్న తర్వాత మాది పైన ఒక ట్యాంక్, వాటర్ ట్యాంక్ ఉందండి, కింద ఫస్ట్ ఫ్లోర్ ఏం లేదు. వెళ్ళి చూసుకున్నారు, పైకి ఎక్కారు, చూడమన్నారు. ఏం సార్ ఏమైనా ప్రాబ్లం ఉందా అని అంటే, ఏం లేదండి, పైన ఏం లేదు కదా అన్నారు. ఏం లేదంటే సరే అండి, జనరల్ ఏం లేదు కదా, సేమ్ సేమ్ ట్యాక్స్ వస్తుంది కదా అని అన్నారు. సరేలేండి అన్నారు. వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఒక పదిహేను వారం అయిన తర్వాత మున్సిపాలిటీ రివిజన్ పిటిషన్ నోటీస్ వచ్చింది. దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ హౌస్ ఉన్నట్టు, దానికి ఏమన్నా రెవెన్యూ ఇంతకుముందు వచ్చేసేసి రెంటల్ వాల్యూ మీద ఉండేది ట్యాక్స్, ఇప్పుడు వచ్చేసి దానికి వేసేసి రెవెన్యూ వాల్యూ మీద ట్యాక్స్ వేసి ఇంతకుముందు పదమూడు వందల చిల్లర ఉండాల్సింది, ఇప్పుడు మూడు వేల తొమ్మిది వందల చిల్లర చేశారు. ఏంటి సార్ ఇట్లా చేశారని అంటే నేను అది అది అప్లికేషన్ పెట్టాను, మొత్తం దాని ఏంటంటే ఫోటో అన్నీ పెట్టి సార్కి ఇవాళ ఇచ్చాను. ఇస్తే అది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి చూడండి అని ఇప్పుడు ఫోటో తీసుకొని చెప్పారు. అది మెయిన్, ఎందుకంటే వాళ్ళు ఎందుకు పెడుతున్నారు, ఒకవేళ రెవెన్యూ పెంచడానికని లేనిది సృష్టించి పెడుతున్నారో నాకు తెలియదు, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా తెలియదు. ఇవేంటంటే ఇప్పుడు ఏదైనా లేనిది పెట్టి చెప్పారనుకోండి, మనం వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వాళ్ళు ఎక్స్పెక్టేషన్ చేసే ఉండొచ్చు. ఆమె రిటైర్డ్ ఎంప్లాయీ, అది చెప్పడానికి అప్లికేషన్ పెట్టాను ఇప్పుడు.